మిమ్మల్ని ఏదైతే ఎత్తి చూపిస్తున్నామో అది మీ మంచి కోరి చెప్తున్నది తప్ప మీరు తప్పుడు వ్యక్తులు మేము గొప్ప వ్యక్తులు అని చెప్పుకునే విధానం అయితే అస్సలు చెప్పండి కాదు. ఒక నిలబడి పాట మాట్లాడితే పాట పాడితే పానపరాగాలు పాడకూడదు. ఇక్కడ ఒక నిలబడి సంగీతం కొడితే దారిని తిరిగే దానేగాళ్ళు వచ్చి సంగీతాలు కొట్టకూడదు. దీనికి కూడా ఒక అర్హత ఉంది. ఆడి కీబోర్డ్ వస్తే చాలు ఆడిదో పాట, వీడికి తబలా వస్తే చాలు ఈడిదో పాట, ఆడేమైనా పాట పాడుతూ వచ్చే ఆడిదో పాట, ఇది ఆర్కెస్ట్రా పాట, అన్నీ పాటలే. వీళ్ళకి ట్యూన్ దొరికితే చాలు ఆ ట్యూన్లు ఏది కూర్చోపెడితే ఏం కూర్చో అల్లెలుయ స్తోత్రం చెప్పండి, గానము మహోన్నతుడా ఆరాధికుడా. ఆరాధికుడు అంటే చాలు ఇంకా ఆరాధన పాట అది. ఇంకా ఆరాధన అనే పదం వస్తే చాలు ఇంకా వర్షిప్ సాంగ్ అంతే. ఇంకా వర్షిప్ సాంగ్స్లో ఏముంటాయి అంటే ఇలాంటివి ఉంటాయి. ఏమున్నాయంటే ఇప్పుడు రాస్తాడు చూడండి, ఇది వర్షిప్ సాంగ్ అంటే వర్షిప్ సాంగ్. ఏముందిరా వర్షిప్ సాంగ్ అంటే మన రోత జీవితం అంత ఉంది అక్కడ వర్షిప్ సాంగ్లో. వర్షిప్ సాంగ్లో ఏముందంటే మన పితరుల యొక్క దరిద్రపు చరిత్ర ఉంది వర్షిప్లో. వాళ్ళు రాసిన పేరుకు ఒక అర్థం ఉంది, సమకూర్చువాడు. ఏంటంట సమకూ. అందుకే ఆయన ఫస్ట్ లైన్ ఎంత బాగుంటుంది చూడండి, నా జనులారా నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలు చెవియొగ్గుడి. అంటే ఎవరినో పబ్లిక్ని ఫామ్ చేశాడు ఆయన, సమకూర్చాడు. ఆ సమకూ అంటే ప్రజలందరూ అంటే పేరుకు తగ్గ వ్యక్తిత్వం, వ్యక్తిత్వానికి తగ్గ పేరు, ఆయన పేరుకు తగ్గ ప్రవర్తన ఆయన జీవితంలో చూపిస్తూ అందరినీ సమకూర్చి అన్నాడడ్డా. నేను కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీకు చెప్పాలరా అన్నాడు. ఏమంత విలువైన సంగతులు ఏం చెప్పాలి, ఏం చెప్పలేట్రా, మన బిఫోర్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బ్యాక్ హిస్టరీ మీకు తెలియాలరా అన్నాడు. ఎందుకు తెలియాలి వాళ్ళ హిస్టరీ అంటే, వాళ్ళ హిస్టరీ ఏంటో మనకు తెలిస్తేనే మన హిస్టరీ ఏంటో మనకు అర్థమవుద్ది. మన హిస్టరీ ఏంటో మనకు అర్థమైతే మన భవిష్యత్తు ఏంటో మనకు అర్థమవుద్ది. మన భవిష్యత్తు ఏంటో మనకు అర్థం అవ్వాలి అంటే మన ప్రజెన్స్ ఏంటో మనకు తెలియాలి. అంటే ఈ కీర్తనాకారుడికున్న గొప్ప తలంతు ఏంటంటే లాజికల్గా మాట్లాడతారు. లాజిక్స్ ఉంటాయి ఆయన కీర్తనలు. ఆయన కీర్తన మీరు ఏదైనా ఎత్తుకోండి, లాజిక్స్ ఉంటే ఆ లాజిక్స్తోనే మాట్లాడతాడు. లాజికల్గా ఈ సొసైటీకి ఆన్సర్ చేసిన కీర్తన ఏది ఉందంటే డెబ్బై మూడవ కీర్తన. చాలా చాలా కాలం క్రితం నేను చెప్పాను, వీలైతే వినండి. మనకు జనరల్గా థాట్స్ వస్తాయిగా, దేవుడు ఉంటే సొసైటీ ఎలా ఎందుకుంది, దేవుడు ఉంటే లా అండ్ ఆర్డర్ ఎందుకు సరిగ్గా జరగట్లేదు, దేవుడు ఉంటే నీతిమంతులు ఎందుకు చనిపోతున్నారు, దేవుడు ఉంటే ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, దేవుడు ఉంటే తుఫాన్లు ఎందుకు వస్తున్నాయి, ఇలాంటి దిక్కుమాలిన ప్రశ్నలు అన్నిటికీ సరైన ఆన్సర్ చెప్పింది ఆసాప్ డెబ్బై మూడవ కీర్తన. ఎప్పుడైనా వినండి, యూట్యూబ్లో ఉంటుంది. అయితే ఈయన లాజిక్, ఈ ప్రతి కీర్తనలో ఒక లాజిక్ ఉంటుంది. ఆయన ప్రతి కీర్తనలో దేవుడిని ప్రైజింగ్ ఉంటుంది. ఆయన ప్రతి కీర్తనలో మన నేచర్ ఏంటో మనకు తెలియజేస్తాడు. అలాంటి కీర్తన రాస్తాడు. ఇంకా ఈయన గూర్చి మాట్లాడుకోవడానికి ఏమనుందంటే ఉంది, ఈయన ఆలయ సేవకుల్లో గొప్ప పేరు మోసిన సేవకుడు ఈయన. అంటే ఆలయ ఆలయంలో సేవ చేస్తారు చూసారా, ఆయన ఆలయంలో సేవ చేయడమే కదా, ఆ సేవ దేంతో ముడిపడిందంటే క్వైర్ టీంకి హెడ్ మాస్టర్ అన్నమాట, క్వైర్ మాస్టర్ ఆయన. ఎక్కడుంది ఈయన గురించి కాస్త మనకి ఏమైనా అవగాహన అవసరం అంటే ఒకసారి చూద్దాం రండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథం మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం చూడండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం. మరియు దావీదును సైన్యాధిపతులను ఆసాపును హేమాను యెదూతును అనువారు కుమారులో కొందరిని సేవ నిమిత్తము ప్రత్యేకపరిచిరి. ఏంటట? సేవ. దావీదు గారు కొంతమంది వ్యక్తుల్ని సేవ నిమిత్తం ప్రత్యేకపరిచాడు. ఈ ఇరవై ఐదో అధ్యాయం బ్యాక్గ్రౌండ్ మనకు తెలియాలి. ఇరవై ఐదో అధ్యాయం బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, దావీదు గారు దేవునికి ఒక గుడి కట్టాలనుకుంటాడు. తెలుసు కదా, నన్నెక్కడో గొర్రెలను కాసేవాడిని తీసుకొచ్చి నువ్వు పెద్ద బంగారు భవంతులో పెట్టావు, నీ సన్నిధి మాత్రం గుడారంలో ఉండిపోయింది, పనికిరాని నన్ను మాత్రం ప్యాలెస్లో పెట్టి పనికొచ్చే నీ సన్నిధి మాత్రం ఎక్కడో గుడారంలో ఉండిపోవడం నాకు ఇష్టం లేదు ప్రభా, నీకు ఒక బంగారు దేవాలయం కడతాను ఏమంటావంటే దేవుడు పైనుంచి కిందకు చూసి కట్టొద్దు అన్నాడు. ఎవరిని? దావీదుని. ఎందుకు ప్రభు అని అడిగితే, నీ చేతులు రక్తం చేత తడిసిపోయినా కనుక కట్టొద్దు అన్నాడు. మరి ఎవరు కట్టాలి ప్రభు అని అడక్క ముందే దేవుడు చెప్పిన సమాధానం, నీ కోరిక నేను నెరవేరుస్తాను, ఎందుకంటే నీ మనసు నెరిగిన దేవుని గనక, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుని గనక, నీ ఆశ గల ఆ ప్రాణాన్ని, నీ ఆలోచనని నీ కొడుకు ద్వారా స్థిరపరుస్తాను. నీ కొడుకు ఎవరు? సొలొమోను ద్వారా. అంటే దావీదు కట్టాలనుకున్న ఆ యొక్క బంగారు దేవాలయాన్ని దేవుడు ఎవరితో కట్టించాడంటే సొలొమోనుతో కట్టించాడు. ఆ సొలొమోను వచ్చే సమయానికి దావీదు గారు కొన్ని టీములు ఫామ్ చేశాడు. నా మాటలు అర్థమవుతున్నాయిగా? ఆ దావీదు గారు వచ్చే క్షమించండి సొలొమోను గారు వచ్చే సమయానికి దావీదు గారు టీం ఫామ్ చేశాడు. ముందు నలభై ఆరు ఎకరాల స్థలం కొన్నాడు. ఆ నలభై ఆరు ఎకరాల స్థలంలో పనిచేసే యాజకుల్ని ఏర్పరిచాడు. ఆ యాజకుల్ని ఏర్పరచడమే కదా, అక్కడ సేవ చేసే సేవకులు ఉంటారు చూసారా, ఈ పరిచర్య చేసే శుద్ధి శుభ్రాలు, ఈ యొక్క సేవా కార్యక్రమానికి కావాల్సిన కొన్ని టీం ఫామ్ చేశాడు. అలాగే ఆ దేవాలయాన్ని, బంగారు దేవాలయాన్ని కాపాడడానికి కొన్ని బలగాలు ఏర్పాటు చేశాడు. అంటే పోలీసుల్ని. ఆ పోలీసుల్ని కోరాహు కుమారుల్ని టీమ్స్ టీమ్స్ కంటే తఫాలు తఫాలుగా డ్యూటీ చేయడానికి వాళ్ళని బెటాలియన్స్గా ఫామ్ చేశాడు. ఇంకా ఎవరు కావాలంటే వర్షిప్ చేయడానికి వర్షిప్ లీడర్స్ కావాలి. ఎవరిని పెడదాం అన్నప్పుడు సుమారు ఒక మూడు టీములు ఫామ్ చేశాడు. ఆ మూడు టీముల్లో యాక్టివ్ మెంబర్స్ ఉన్న టీమే ఆసాపు. ఎవరు అంటే వీళ్ళందరూ ఎవరు? సంగీతకారులు. వీళ్ళందరూ ఎవరు? గాయకులు. వీళ్ళందరూ ఎవరు? ఒక మాటలో చెప్పాలంటే దేవాలయంలో కచేరీ చేస్తారు చూసారా, వాళ్ళన్నమాట. అంటే వీళ్ళ ఉద్యోగమే అది. అలాంటి పని వీళ్ళకి ఇచ్చాడు. వాళ్ళని గొప్పగా ఎంపిక చేశాడు. ఎంపిక చేస్తే ఆరో వచనంలో ఏం జరుగుతుందో చూడండి. వీరందరూ ఆసాపునకును యెదూతునకును హేమానునకును రాజు చేసి ఉన్న కట్టడ ప్రకారం యెహోవా ఇంటి అంటే దేవాలయంలో తాళములు స్వరమండలములు సితారులు వాయించుచు గానము చేయుచు తమ తండ్రి చేతి కింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండెను. బాగుండండి. దేవుని సేవ అనగానే గుర్తుపెట్టుకోండి, కేవలం వాక్యం చెప్పడమే కాదు. దేవుని సేవ అనగానే సేవలో ఒక భాగం ఏంటి చెప్పిన పాటలు పాడడం కూడా.
పాటల్ని సమకూర్చడం కూడా. మరో మాట చెప్తున్నా, సంగీతాన్ని అందించడం కూడా దేవుని సేవలో భాగమే. కాకపోతే ఈ మధ్య పానపారగ్గాలు ఎక్కువైపోయారు. ఎవరు ఆయన తెప్పించారు, తక్కువ రేటుకి వచ్చారని తీసుకొస్తాడు, తక్కువ రేటుకి వచ్చారని తీసుకొచ్చేతారా? ఆడు కాలు సంబరాన్ని కూడా వెళ్ళిపోతాడు, తీసుకు ఆయన తీసుకొచ్చేతావా? ఎవరిని పడితే ఆయన తీసుకొచ్చి నడుతున్నాను. ఇది కూడా సేవే. పులిపీట మీద ఒకడు నిలబడి వాక్యం మాట్లాడుతున్నప్పుడు అతడు దైవజనుడైతేనే మాట్లాడాలన్న సెన్స్ మనకు ఎలాగైతే ఉందో, ఇక్కడ ఒక నిలబడి పాట మాట్లాడితే పాట పాడితే పానపరాగాలు పాడకూడదు. ఇక్కడ ఒక నిలబడి సంగీతం కొడితే దారిని తిరిగే దానేగాళ్ళు వచ్చి సంగీతాలు కొట్టకూడదు. దీనికి కూడా ఒక అర్హత ఉంది. ఆ అర్హత ఉండాలని పాత నిబంధనలు లేవీ క్రమం ప్రకారం ఖచ్చితంగా క్రమాన్ని పాటించి గొప్ప బృందాలను ఏర్పరిచిన గొప్ప దైవజనుడు దావీదు. ఆ దావీదు గారు ఏర్పరిచిన మూడు టీమ్స్ ఉంటే ఆ మూడు టీమ్స్లో ఒకటి మనకు కావాల్సింది ఆసాపు గారి యొక్క గుంపు. సుమారు రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల మంది ఉంటారు. ఆ మూడు వందల మందిని రైట్గా గైడ్ చేసే వ్యక్తి ఆసాపు. ఈయన సాంగ్స్ ఎంత ఫేమస్ అయిపోయాయంటే దావీదు కీర్తనలకు ఏమాత్రం తీసిపోలేదంట. దావీదు కీర్తనలకు ఏమాత్రం తీసిపోనంత గొప్ప కీర్తనలు అయ్యాయంటే అయ్యాయి. దావీదు వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది రాజులు, రాజుల క్రమంలో హిజ్కియా అనే మహారాజు మనకు తెలుసుగా. ఆ హిజ్కియా పస్కా సంస్కరణ ఉద్యమాన్ని ప్రారంభిస్తాడు, మీకు తెలుసుగా, తెలిసినా తెలియకపోయినా తెలిసినట్టే చరిత్ర. ఆ సంస్కరణ ఉద్యమంలో పస్కా టైంలో సాంగ్స్ పాడాలి. టీమ్స్ అన్ని నిలబడితే రెండు వందల డెబ్బై మంది మూడు వందల మంది టీమ్స్ నిలబడినప్పుడు సాంగ్స్ పాడడానికి అందరు రెడీ అవుతున్నప్పుడు హిజ్కియా అంటాడట, దావీదు గారి పాటలు ఒకటే కాదు ఆసాపు పాటలు కూడా బాగుండు అంటాడట. అంటే జాతీయ గీతాలు అయిపోయిన కీర్తనలో కొన్ని కీర్తనలు ఎవరయ్యో తెలుసా? ఆసాపు. అంత ఫేమస్ సాంగ్స్ రాశాడు ఆయన. ఆయన సాంగ్స్లో లాజిక్ ఉంటుంది, ఆయన సాంగ్స్లో ఫెయిత్ ఉంటుంది, ఆయన సాంగ్స్లో స్టాండింగ్ ఉంటుంది, ఆయన సాంగ్స్లో మన బ్యాక్ హిస్టరీ ఏంటో తెలియజేస్తారు. ఆయన సాంగ్స్లో అసలు రక్షణ జీవితం మనం అనుకుంటూ వచ్చింది కాదు, ఆయన అనుగ్రహించకపోతే మనకు దిక్కు దివాణం లేదన్న ఒక డైరెక్ట్ ఆన్సర్లు ఉంటాయి. అందుకే ఆయన సాంగ్స్ అంత ఫేమస్ అయిపోయాయి. ఆయన మాట్లాడిన మాటలో గొప్ప విషయాన్ని లేవనెత్తి హిజ్కియా టైంలో ఏమని రాశారో చూడండి ఒకసారి. హిజ్కియా టైంలో మొదటి ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చిన చూడండి.
అంతసేపు సర్వసమాజం ఆరాధించుచుండెను. గాయకులు పాడుచుండిరి,
గాయకులు పాడుచుండ్రి,
బోరలు ఊదువారు నాదము చేయుచుండిరి. దహన బలి అర్పణ సమాప్తమగు వరకు
దహన బలి అర్పణ సమర్పమ సమర్థమ వరకు ఇదంతయు జరుగుచుండెను.
ఇది అంతయు జరుగుచుండెను. వారు అర్పించుట ముగించిన తర్వాత రాజును అతనితో కూడనున్న వారందరూ
వారు అర్పించుట దహన బలు అర్పించుట ముగించిన తర్వాత
అతనితో కూడా ఉన్న వారందరూ
అతనితో కూడా ఉన్న రాజును అతనితో కూడా ఉన్న వారందరూ తమ తలలు వంచి.
తమ తలలు వంచి ఆరాధించి.
మీరు ఒకసారి ఊహించుకోండి, రెండు వందల డెబ్బై మంది మూడు వందల మంది ఒకేసారి వర్షిప్ చేస్తున్నప్పుడు రాజు, రాజుతో ఉన్న అధిపతులందరూ, మీరు ఒకసారి ఊహించండి, టీం మెంబర్సే రెండు వందల డెబ్బై మంది మూడు వందల మంది ఉంటే అంత పెద్ద వర్షిప్ చేసే టీం అంత పెద్ద వర్షిప్ ఉంటే పబ్లిక్ ఎలా ఉండి ఉండాలి, రాజు ఎక్కడ నిలబడి ఉండాలి, రాజు అధిపతులు ఎక్కడ నిలబడి ఉండాలి? ఆ రోజు వర్షిప్ జరుగుతున్నప్పుడు అందరూ ఒకేసారి ఇలా తలదించి దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు ఆ సీన్ ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఊహించుకోండి. మన పాటలు పాడుతుంటే ఫోన్ చూసేవాడు ఒకడు, గోక్కునేవాడు ఒకడు. మనం పాటలు పాడుతుంటే స్వరం కలపనోడు ఒకడు, సోదేసేవాడు ఒకడు. మనం పాటలు పాడుతుంటే ఇక్కడ నిలబడి ఒకడు పాట పాడుతుంటే ఆడు దిక్కులు చూసేవాడు ఒకడు. ఆరాధన దేన్ని అంటారు చెప్పిన? సొక్కాలిప్పి ఎగిరే ప్రతి సన్నాసిగాన్ని ఆదా ఆరాధన చేస్తున్నవాడు అనరు. ఆరాధన అంటే ఏమంటారు తెలుసా? పక్క పక్క గుసగుసలు మాట్లాడుకునేవాడిని ఆరాధన అనరు. ఆరాధికులు అంటే ఎవరంటారు? కోట్లు ఎగరేసి సొక్కాలు ఎగరేసి ఈ ట్రెండ్ స్టార్ట్ అయిందిగా, వీళ్ళని ఆరాధికులు అనరు. చేతుల్లో బైబిల్ లేకుండా, చేతుల్లో సరి అయిన పద్ధతి లేకుండా, వేసుకునే వస్త్రంలో కానీ నిలబడే విధానంలో కానీ సరి అయిన పద్ధతి లేకుండా ఎగురుతూ పిచ్చి గంతులేస్తున్న ఈ క్లబ్ డ్యాన్సర్స్ అందరినీ ఆరాధికులు అనరు. ఈ చీకట్లో సిందులేసే బ్యాచ్ అందరినీ ఆరాధికులు అంటారు. అసలు ఆరాధన అంటే ఏంటి తెలుసా? ఆనర్ చేయాలి దేవుణ్ణి. అంటే ఎగరడం ఏంటి? తల దించు, నువ్వు తల దించు, నీ వాక్యాన్ని చేతబట్టు, తల దించు. ఒక సిస్టమేటిక్గా నువ్వు దేవుని సన్నిధులు ఉన్నప్పుడు ఒక సిస్టమేటిక్గా నిలబడు, అది వర్షిప్ అంటే. అక్కడ నిలబడే ఎవరైతే ఆరాధికులు ఉన్నారో వాళ్ళు ఆరాధన చేస్తున్నప్పుడు గౌరవిస్తూ తలదించు. తలదించే బ్యాచ్ ఎక్కడ తల ఎగురుతున్నారు ఇప్పుడు. ఆడోళ్ళు ఎగురుతున్నారు, మగోళ్ళు ఎగురుతున్నారు. మనకు వీడియో చూసాం ఫేస్బుక్లో, మీరు చూసారు లేదో, అదేదో రూము, అలా అలా క్లోజ్ రూమ్, ఆ క్లోజ్డ్ రూమ్లో ఆడోళ్ళు మగవాళ్ళు అందరూ కలుస్తున్నారు. వాళ్ళకు ఒక పాస్టరమ్మ గారు, యంగ్ పాస్టరమ్మ, యంగ్ పాస్టర్ గారు ఉన్నారు. వాళ్ళ వర్షిప్లో నడిపిస్తే ఈ వర్షిప్లో అట వీళ్ళ చేతులు అలట్టుకుని వాళ్ళ చేతులు ఎలట్టుకుని డ్యాన్స్. ఇదేం వర్షిప్ అని అడుగుతున్నాను. ఇది పైకి మళ్ళీ దావీదు వర్షిప్. ఇది దావీదుని తీసుకొస్తే దావీదుకి బెల్ట్ ఉంటే ఆ బెల్ట్ తీసి చితకొడతాడు వీళ్ళందరినీ. నేను ఎక్కడ వేసానంటారు మళ్ళీ నా మీద పెడుతున్నారు ఇవన్నీ అని నడుతున్నానంటే మళ్ళీ గలతీ పత్రిక దీనికి కోట్ చేస్తారు. గలతీ పత్రిక ఏంటంటే ప్రేమ చేత ఒకరినొకరు ఆదరించుకున్నాను కానీ హగ్గులు అక్కడ తాగారు సంతోషం, హగ్గులు నడుతున్నాను. ఇవన్నీ ఎవరన్నా నడుతున్నారు. ఆరాధన అంటే ఇక్కడ చెప్తున్నారు చూడండి, ఇజ్కే టైంలో ఇది పస్కా వర్షిప్ జరుగుతున్నప్పుడు వారు తలలు వంచి, పద్ధతి ఉంది ఈరోజు వర్షిప్ అంటే, ఒక సిస్టమేటిక్గా నడుస్తున్నారు ఈరోజు వర్షిప్ అంటే. బైబిల్ అక్కడ పడేస్తారు, పైకి లేచి ఎగురుతున్నారు. నడుతున్నాను. బైబిల్ అక్కడ పడేసిన ప్రతి ఒక్కరు కాళ్ళు ఎరగొడతాడు దేవుడు ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని ఎవడు చేయమన్నాడు వర్షిప్? మిమ్మల్ని బైబిల్ గౌరవించినప్పుడు మిమ్మల్ని ఎవడు చేయమన్నాడు వర్షిప్? దీన్ని వర్షిప్ అంటారు. మీకు ఏదో పోతుంది ఈ మధ్య, దీన్ని వర్షిప్ అంటున్నారు. నడుతున్నాను, ఈ వర్షిప్ ఎక్కడితో ఆగుతుందా? పోనీ మీ మీ చర్చిలు వేసుకోవడం ఆగుతున్నారు, గ్రౌండ్లో వేస్తున్నారు, ఎక్కడెక్కడ వేస్తున్నారు. అది చూసి పబ్లిక్ మనల్ని చూసి నవ్వుతున్నారు.
సేమ్ బీట్స్, సేమ్ వ్యవహారాలు. నేను చాలాసార్లు చెప్పానుగా, ఆ సేమ్ స్టెప్పులు అవన్నీ వేస్తున్నారు, ఇది వర్షిప్ అంటున్నారు. ఇది వర్షిప్ కాదురా అయ్యా. వర్షిప్ అంటే బైబిల్లో ఉంది, అందరూ ఒకే స్వరంతో అందరూ ఒకేసారి నిలబడి దేవుని వాక్యంతో ముడిపడిన కీర్తన అందరూ కలిసి ఒకేసారి పాడి దేవుడిని గౌరవిస్తూ తలదించి పద్ధతిగా నిలబడే పద్ధతినే చెప్పండి వర్షిప్ అంటారు. అది వర్షిప్ అంటే. ఆ వర్షిప్ హిజ్కియా టైంలో జరుగుతుందట. దావీదు దీర్ఘదర్శకు ఆసాపు రచించిన శోకములు ఎత్తి యెహోవాను స్తుతించుడని రాజైన హిజ్కియాను అధిపతులను లేవీలకు ఆజ్ఞాపింపగా వారు సంతోషము చేత స్తోత్ర స్తోత్రములు పాడి తల వంచి ఆరాధించి. ఇది వర్షిప్ అంటే. వర్షిప్ అంటే బైబిల్ పదే పదే నొక్కి నొక్కి చెప్తుంది చూడండి, ఇది వర్షిప్ అంటే. వర్షిప్ అనగానే చెప్తున్నాడు చూడండి, దీర్ఘదర్శక ఆసాపు కీర్తనలు, దావీదు కీర్తనలు హిజ్కియా టైంలో అధిపతులు అందరూ ఎత్తి పాడుతుంటే, ఆ స్తోత్ర కీర్తనలు పాడుతుంటే, ఆ సంగీతాలు అంటే మన ఏమున్నాయి సంగీతాలు, అవి ఒరిజినల్ ఇన్స్ట్రుమెంట్లు అంటే. ఆ ఒరిజినల్ ఇన్స్ట్రుమెంట్ లైవ్లో వాళ్ళు ప్లే చేస్తున్నప్పుడు అందరూ ఒకేసారి నిలబడి పాడుతున్నప్పుడు అందరూ ఒకేసారి తలదించారు. ఇప్పుడు తలదించుతున్నారా? ఆయన ఎలాగ అన్నాడంట, వీళ్ళు ఎలాగ అన్నారట, ఆయన ఎలాగ అన్నాడట, అలా పడిపోయారు అందరూ పక్కే. ఎలాగన్నాడు ముందుకు ఊగారట, ఎలాగన్నారట వెనక్కు ఊగారట. నేను అడుగుతున్నాను, ఏవి వర్షిప్లేవి? వర్షిప్కి మనం వ్యతిరేకం కాదు, వర్షిప్ చేయొద్దని బైబిల్ చెప్పట్లేదు. వర్షిప్కి ఈ పద్ధతి ఉందని మళ్ళీ చెప్తున్నాను. మిమ్మల్ని ఏదైతే ఎత్తి చూపిస్తున్నామో అది మీ మంచి కోరి చెప్తున్నది తప్ప మీరు తప్పుడు వ్యక్తులు, మేము గొప్ప వ్యక్తులు అని చెప్పుకునే విధానం అయితే అస్సలు చెప్పండి కాదు. అందరూ ఆరాధిద్దాం, అందరినీ దేవుని ఆరాధించడానికి, అందరూ దేవుడిని ఆరాధించడానికి దేవుడు కోరుకునే గొప్ప దేవుడు మనల్ని పుట్టించాడు. కానీ ఆరాధనకు ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టమేటిక్గానే ఆరాధించాలి. అలాంటి ఆరాధన పాడుతున్నప్పుడు వాళ్ళ పాటలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే దేవుడిని గౌరవించే విధంగా ఉన్నాయంట పాటలు. వాళ్ళ పాటలు దేవుడిని గౌరవించేలా ఉన్నాయి, వాళ్ళ పాటలు మన స్థితి ఏంటో మనకు నేర్పించేలా ఉన్నాయి, వాళ్ళ పాటలు మన గుణగణాలు ఎలాంటివో బయట పెట్టాయి. ఈరోజు పాటలు ఎప్పుడో చెప్పాను, తర్వాత మళ్ళీ కట్ చేస్తాంలేండి, వాళ్ళు ఫోన్ చేస్తారు మాకు, ఏదో పాట మర్చిపోయాం, అది ఎప్పుడో పూర్వకాలం పాట, ఏదో పాట ఉంటుంది. ఆ పాట ఆయన ఎవరినో మైండ్లో పెట్టుకుని రాసాడట, అది పెద్ద ఫేమస్ అయిపోయింది. అంటే ఆవిడకి ఆన్సర్ చెబుదామని ఎవరినో మైండ్లో పెట్టుకుని పాట పాడితే ఆ తర్వాత అర్థమైందట ఆ పాట దేవుని కోసం కాదు ఎవరి కోసం రాసాడని. ఆ రోజు ఆ పాటను బయటికి తీసారు, వెలివేశారు. ఎందుకు చెప్పినా, ఒకప్పుడు పాట రాస్తే ఆ పాట బైబిల్ సెమినరీకి వెళ్ళి థియోలాజియన్స్ అందరూ కూర్చొని ఇది బైబిల్ ప్రకారం డాక్టర్స్కి దగ్గరగా ఉందో లేదో చెక్ చేసిన తర్వాత ఈ కీర్తన క్రైస్తవ్యం పాడుకోవచ్చని రిలీజ్ చేసేవారు. ఇప్పుడు ఆడి కీబోర్డ్ వస్తే చాలు ఆడిదో పాట, వీడికి తబలా వస్తే చాలు ఈడిదో పాట, ఆడేమైనా పాట పాడుతూ ఆడదో పాట, ఇది ఆర్కెస్ట్రా పాట, అన్నీ పాటలే. వీళ్ళకి ట్యూన్ దొరికితే చాలా ఆ ట్యూన్లు ఏది కూర్చోబెడితే ఏం కూర్చో అల్లెలుయ స్తోత్రం చెప్పండి, గానము, మహోన్నతుడా, ఆరాధికుడా. ఆరాధికుడు అంటే చాలు ఇంకా ఆరాధన పాట అది. ఇంకా ఆరాధన అనే పదం వస్తే చాలు ఇంకా వర్షిప్ సాంగ్ అంతే. ఇంకా వర్షిప్ సాంగ్స్లో ఏముంటాయి అంటే ఇలాంటివి ఉంటాయి. ఏమున్నాయి అంటే ఇప్పుడు రాస్తాడు చూడండి, ఇది వర్షిప్ సాంగ్ అంటే వర్షిప్ సాంగ్. ఏముందిరా వర్షిప్ సాంగ్ అంటే మన రోత జీవితం అంత ఉంది అక్కడ వర్షిప్ సాంగ్లో. వర్షిప్ సాంగ్లో ఏముందంటే మన పితరుల యొక్క దరిద్రపు చరిత్ర ఉంది వర్షిప్లో, వాళ్ళు రాసిన పాటల్లో. వాళ్ళు రాసిన పాటల్లో ఏముందంటే మన స్థితి ఏమాత్రం ఎన్నిక లేదని ఎలువెత్తి రాసిన రచన ఉంది వాళ్ళ కీర్తనలో. ఈరోజు వర్షిప్ సాంగ్స్ ఆరాధన కీర్తనలు అనగానే ఆరాధన అనడమే ఆరాధన అయిపోయింది. అది ఆరాధన. నేను చాలాసార్లు చెప్పాను, ఆరాధన అంటే ఆరాధన అయిపోద్దా? నా వైఫ్ పైన పైనుంచి కిందకు చూసి ఇంటికి వచ్చిన వెంటనే మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నాను అంటే లవ్ చేసేలా అన్నం పెట్టాను అనుకోండి, పైనుంచి కిందకు చూసి మీరంటే నాకు చాలా ఇష్టం, I love you అందనుకోండి, ఫస్ట్ బాగా ఉంటుంది. రెండైనా మూడైనా అన్నం పెట్టలేదనుకో నాకు ఎలా ఉంటుందండి? అన్నం పెట్టవే అన్నాను అనుకో, అన్నం పెడతాను కానీ I love you అందనుకోండి. స్నానం చేయడానికి టవల్ ఇమ్మన్నా ఏం చేసినా ప్రతి దానికి నీట్గా రెడీ అయిపోయి ఆ సోఫా సెట్లో కూర్చుని నాకు అస్తమాలు I love you చెప్పింది అనుకోండి, నేను ఏమంటాను చెప్పండి? ఇంకోసారి చెప్పండి నరికి పడతాను ఏమనుకుంటున్నావు అంటే, నువ్వు నన్ను ఆరాధిస్తే అన్నం వండు, నన్ను ఆరాధిస్తే బట్టలు ఉతుకు, నన్ను ఆరాధిస్తే నాకు కావాల్సిన పరిచర్య చేయి. ఆరాధన అనడం ఆరాధన కాదు. ఆరాధన అనడం గుర్తుపెట్టుకుంటే తల వంచి మన ప్రవర్తన మనం మార్చుకొని దేవునికి అనుకూలంగా మన జీవితాన్ని ఎప్పుడైతే ఒప్పుకుంటామో చెప్పండి, అది ఆరాధన. దేవుడు అలాంటి పాటలు వీళ్ళ ద్వారా రాయించాడంటే రాయించాడు.